Pushpa two సినిమాని మెగా ఫ్యాన్స్ బాయ్కాట్ చేసిన సంగతి తెలిసిందే. మెగా ఫ్యాన్స్ ఈ మూవీని చూడొద్దని నెట్టింట్లో చర్చలు కూడా పెడుతున్నారు. బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలను కానొద్దని, అసలు ఈ మూవీని చూడకుండా ఉంటే బెటర్ అని ఇలా వారిలో వారు చర్చించుకున్నారు. మెగా అల్లు ఫ్యామిలీ మధ్య జరుగుతున్న కోల్డ్ వార్, అల్లు అర్జున్ ప్రవర్తిస్తున్న తీరు అందరూ గమనిస్తూనే ఉన్నారు. మెగా అనే పదాన్ని కూడా ఎత్తడానికి బన్నీ ఇష్టపడటం లేదని అంతా గుర్రుగా ఉన్నారు. కెరీర్ ఆరంభంలో ఉన్న టైంలో అయితే మెగా భజన చేశాడని, చిరంజీవి గురించి గొప్పగా చెప్పాడని, తనను నిలబెట్టింది, సపోర్ట్ చేసింది మెగా ఫ్యాన్స్ అని అనేవాడు. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్టేజ్ ఎక్కినా కూడా నా ఫ్యాన్స్, నా ఆర్మీ అంటూ ఇలా తనని తాను హైప్ చేసుకుని చెబుతున్నాడు. ఓ సందర్భంలో అయితే తాను తన ఫ్యాన్స్ని చూసి హీరోని అయ్యానని అన్నాడు. అసలు హీరో కాకముందు అల్లు అర్జున్కి ఫ్యాన్ ఎలా వచ్చారు, అసలు అప్పుడు అతను ఎవరికి తెలుసు అని నిలదీశారు. మెగా మేనల్లుడు, చిరంజీవి మేనల్లుడు అనే ట్యాగ్తో గంగోత్రి మూవీని ప్రమోట్ చేసుకున్నాడు. ఆ సినిమాలో మామా మామా మొగల్తురు అని పాట కూడా పెట్టుకున్నాడు. అలా కెరీర్ ఆరంభంలో మెగా నీడన ఉండేవాడు. ఇప్పుడు సొంతంగా అల్లు బ్రాండ్ని క్రియేట్ చేసుకుంటున్నాడు. తాను మెగా బ్రాండ్ కాదని, మెగా కాంపౌండ్ హీరో కాదని, అల్లు బ్రాండ్, అల్లు హీరో అని ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు. ఎక్కడ కూడా మెగా పేరు చెప్పడం లేదు. నంద్యాల ఎపిసోడ్ తర్వాత మెగా ఫ్యాన్స్, జన సైనికులు అంతా కూడా బన్నీని ద్వేషించారు. అలా చిలికి చిలికి గాలివాన్లా మారి పుష్ప టూని మెగా ఫ్యాన్స్ బ్యాన్ చేద్దామనే స్థాయికి వెళ్ళింది. దీంతో నాగబాబు ఇప్పుడు తాపీగా ఓ ట్వీట్ వేశాడు. అందులో పుష్ప గురించి ఎక్కడా స్పందించలేదు, బన్నీ గురించి ట్యాగ్ చేయలేదు, మాట్లాడలేదు. కానీ సినిమాను సినిమాలా చూడమని మెగా ఫ్యాన్స్కు సూచించాడు. ఇరవై నాలుగు క్రాఫ్టుల కష్టంతో, వందల మంది టెక్నీషియన్ల శ్రమతో వేల మందికి ఉపాధి కలిగించి కోట్ల మందిని అలరించేదే సినిమా. ప్రతి సినిమా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరి అలరించే సినిమాని సినిమానే ఆదరించాలని ప్రతి మెగా అభిమాని మరియు ప్రతి సినీ అభిమాన్ని కోరుకుంటున్నాను అని నాగబాబు ట్వీట్ వేశాడు. ఇందులో ఎక్కడా కూడా పుష్ప పేరు పెట్టలేదు. అంటే నాగబాబు కూడా పుష్ప టూ బన్నీ విషయంలో అసంతృప్తిగానే ఉన్నట్టు కనిపిస్తోంది.